అష్ట భార్యల్లో ఆ ఇద్దరిపైనే శ్రీకృష్ణుడికి ఎందుకంత ప్రేమ?
కృష్ణ భగవానుడు అంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే.
శ్రీకృష్ణుణ్ణి
గోవిందుడు, ముకుంద, మధుసూదన, వాసుదేవుని అని పేర్లతో పిలుస్తారు. భారతీయ మత గ్రంథాల ప్రకారం కృష్ణ భగవానుడికి ఎనిమిది మంది భార్యలు. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ. అలాగే తనను భక్తితో ఆరాధించే పదహారు వేల మంది గోపికలను కూడా వివాహం చేసుకున్నాడని అంటారు. అయితే వారిలో ఇద్దరిపైనే శ్రీకృష్ణునికి వల్లమాలిన ప్రేమ. వారిలో ఒకరు తన పట్టమహిషి రుక్మిణి, ఇంకొకరు సత్యభామ. అయితే ఈ ఇద్దరు రాణులు వాసుదేవునికి భార్యలుగా రావటం వెనుక ఒక పెద్ద కథే ఉంది. రుక్మిణి విదర్భరాజు భీష్మకుని కుమార్తె. కృష్ణుడు తన భర్తగా రావాలని చిన్ననాటి నుండి రుక్మిణి కోరుకుంది. తన శ్వాస నిశ్వాసంలోనూ నిరంతరం శ్రీకృష్ణుని ధ్యానంలో గడిపింది. అయితే ఈ విషయం ఆమె సోదరుడు రుక్మికి ఇష్టం లేదు. రుక్మిణిని తన స్నేహితుడైన శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని భావించాడు. శిశుపాలుడు జరాసంధుడికి శ్రీకృష్ణుడు ఆగర్భ శత్రువు. అందుకే రుక్మి వ్యతిరేకించేవాడు. గోవిందుడే తన భర్తగా కోరుకున్న రుక్మిణి ఆ స్థానంలో ఎవరిని ఊహించడానికి సాహసం చేయలేదు. తన అన్న రుక్మి బలవంతంగా శిశుపాలునితో వివాహం జరిపించాలని భావిస్తున్నాడని, కాబట్టి దీన్ని అడ్డుకోవాలంటూ శ్రీకృష్ణుడికి రుక్మిణి సందేశం పంపింది. అలాగే తాను ఆలయంలో ఎదురు చూస్తూ ఉంటానని తెలియజేసింది. సందేశం అందుకున్న వాసుదేవుడు తాను రక్షిస్తానని అభయం ఇచ్చాడు. మందిరంలో గోవిందుడి రాక కోసం రుక్మిణి ఎదురు చూస్తూ పార్వతిని ప్రార్థిస్తూ గడిపింది. శ్రీకృష్ణుడు తన సోదరుడు బలరాముడితో కలిసి విదర్భకు చేరుకుని రుక్మిణిని అక్కడ నుంచి ద్వారకకు తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు. రుక్మిణి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం. ఆమె ఎప్పుడు నారాయణుడి హృదయ మందిరాల్లో కొలువై ఉంటుంది. అందుకే రుక్మిణి అంటే ఆయనకి వల్లమాలిన అభిమానం. భూలోకంలో శ్రీహరి అవతరించిన ప్రతి సందర్భంలోనూ లక్ష్మీదేవి అనుసరిస్తూ ఉండేది. ద్వారక కోశాధికారి సత్రజిత్తు కుమార్తె సత్యభామ. సత్రజిత్తు సూర్యుడిని ఆరాధించి రోజుకు వెయ్యి బావుల బంగారాన్నిచ్చే శమంతకమణిని వరంగా పొందాడు. శమంతకమణిని ఒకసారి తనకు ఇవ్వమని శ్రీకృష్ణుడు అడుగుతాడు. అందుకు సత్రజిత్తు నిరాకరిస్తాడు. అతని సోదరుడు ప్రసేనుడు శమంతకమణిని ధరించి వేటకు వెళతాడు. అడవిలో వేటకు వెళ్లిన ప్రసేనుణ్ణి ఓ సింహం దాడి చేసి హతమార్చుతుంది. అదే సమయంలో జాంబవంతుడు సింహంతో పోరాడి శమంతకమణిని తీసుకుపోయి తన కుమార్తె జాంబవతికి ఇస్తాడు. కృష్ణుడే తన సోదరుని సంహరించి ఆ మణిని తీసుకుపోయాడని సత్రజిత్తు ఆరోపిస్తాడు. తనపై వచ్చిన నిందను తొలగించుకోవడానికి శ్రీకృష్ణుడు ఆ మణిని వెతుక్కుంటూ అడవికి బయలుదేరతాడు. జాంబవంతుడి దగ్గర ఉన్నట్టు గుర్తించి అతడు ఉండే గుహకు వెళ్తాడు. అక్కడ జాంబవంతుడితో ఇరవై ఎనిమిది రోజులు భీకర యుద్ధం చేస్తాడు. తనతో యుద్ధం చేస్తుంది శ్రీమన్నారాయణుడిగా గుర్తించిన జాంబవంతుడు శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతినిచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకు అప్పగించడంతో ఆయన తన తప్పును తెలుసుకుని తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. సత్యభామ గత జన్మలో చంద్రకాంత అనే నాగకన్య. ఈమె గొప్ప విష్ణు భక్తురాలు. అంతేకాదు ఆయన్ను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె అందానికి మోహితుడైన మైరావణుడు తన స్థావరంలో బంధిస్తాడు. త్రేతాయుగంలో రాముడిగా అవతరించిన శ్రీహరి మహిరావణుడు రాజ్యంలో బందీగా ఉన్న ఆమెను కలుసుకుంటాడు. తాను ఈ జన్మలో ఏకపత్నివ్రతుడని, వచ్చే జన్మలో వివాహం చేసుకుని తన రాజ్యానికి రెండో రాణిగా చేస్తాను అని వాగ్దానం చేశాడు. అందుకే ద్వాపరయుగంలో సత్యభామగా జన్మించిన చంద్రకాంతను కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. అలాగే పురాణాల ప్రకారం సత్యభామ భూదేవి అవతారంగా పేర్కొంటారు. లక్ష్మి భూదేవి అంశతో జన్మించిన రుక్మిణి సత్యభామలంటే గోవర్ధన గిరిధారికి అందుకే అంత ఇష్టం.
నరకాసుర సంహారంలోనూ సత్యభామ పాత్ర కీలకం.